నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా ట్రాఫిక్ ఉల్లంఘనల కోసం ఏఐ కెమెరాలను అమర్చినట్లు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. కువైట్ దేశవ్యాప్తంగా రెండు వందల యాభై ఒక్క కెమెరాలు అమర్చామని చెప్పేసి అధికారులు తెలియజేశారు. వివరాలేకి వెళితే, కువైట్ దేశవ్యాప్తంగా అమర్చిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ఏఐ కెమెరాలు ఉల్లంఘనలను రికార్డు చేయడం ప్రారంభించాయని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. ఏఐ కెమెరాలు తమ యొక్క పనిని ప్రారంభించినట్లు మంత్రిత్వ శాఖ ప్రకటించింది. అలాగే ఎవరైనా సరే డ్రైవింగ్ చేస్తూ ఉన్నప్పుడు ఫోన్ను ఉపయోగించడం, సీటు బెల్ట్ ధరించకపోవడం వంటి ఉల్లంఘనలను గుర్తించడంలో ఏఐ కెమెరాలు తమ యొక్క సామర్థ్యాన్ని నిరూపించుకున్నాయని చెప్పి మంత్రిత్వ శాఖ ప్రకటించింది. ఈ అధునాతన సాంకేతికతను ట్రాఫిక్ చట్టాలకు అనుగుణంగా మెరుగుపరచడంలో మరియు ఉల్లంఘన ఫలితంగా ప్రమాదాలను తగ్గించడంలో సహాయపడతాయని చెప్పి, ఇది కువైట్ ప్రజల యొక్క రహదారి భద్రతను మెరుగుపరుస్తూ ఉందని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. ప్రస్తుతం కువైట్ దేశవ్యాప్తంగా ఉన్న ఏఐ కెమెరాలు ఏవైతే ఉన్నాయో, కువైట్ లో డ్రైవింగ్ చేసేటప్పుడు డ్రైవర్ ఏం చేస్తూ ఉన్నాడని చెప్పి ఫోకస్ చేస్తూ ఉన్నాయి. సీటు బెల్ట్ పెట్టుకున్నాడా, ఫోన్ ఏమైనా ఉపయోగిస్తూ ఉన్నాడా, లేకపోతే డ్రైవర్ ఏ విధంగా డ్రైవింగ్ చేస్తూ ఉన్నాడని చెప్పి డ్రైవర్ను పర్యవేక్షిస్తాయని చెప్పి అధికారులు తెలియజేశారు. ఇలా పర్యవేక్షించడం వల్ల, ఉల్లంఘనలు నమోదు చేయడం వల్ల ప్రమాదాలను కూడా తగ్గించవచ్చని చెప్పి అధికారులు భావిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.